హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆదివారం రావి చెట్టును ఎందుకు తాకకూడదు, అలాగే ఎందుకు పూజించకూడదు అంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఆదివారం మాత్రం రావి చెట్టును తాకడం చేయకూడదు, అలాగే నీరు సమర్పించకూడదు. దీని వెనుక ఉన్న కారణం ఏంటో తెలుసా? హిందూ మత గ్రంథాల ప్రకారం చెట్లలో దేవతలు నివసిస్తారని చెప్తారు. దాదాపు ప్రతి గుళ్ళోనూ రావి చెట్టు ఉంటుంది. భగవంతుని స్వరూపంగా రావి చెట్టును భావిస్తారు. పురాణాలలో కూడా ఈ రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంటుంది. రావి చెట్టును పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు, పూజలు చేస్తే అనేక దోషాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ చెట్టును పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ చెట్టును ఎప్పుడు పూజించాలి, ఎప్పుడు పూజించకూడదనే విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆదివారం పూజించకూడదా? రావి చెట్టుని ఆదివారం నాడు పొరపాటును కూడా తాకకూడదు. చెట్టుకు నీరు సమర్పించకూడదని చెప్తారు. ఇలా చేయడం వల్ల వారి జీవితంలో ఎన్నో అనర్థాలు ఎదురవుతాయంట. ఆదివారం నాడు దీనికి నీరు సమర్పించడం వల్ల దరిద్రం తాండవిస్తుందని నమ్ముతారు. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. లక్ష్మీదేవి యొక్క దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఓ రోజు మహావిష్ణువు దగ్గరకు వెళ్తారు. అయితే తాము నివసించడానికి స్థలాన్ని ఇవ్వమని కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు మీరిద్దరూ రావి చెట్టు మీద నివాసం ఉండమని చెప్తారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు తన అక్క దరిద్ర దేవత జ్యేష్ఠాదేవికి వివాహం కాలేదని చెప్పి బాధపడుతుంది. ఆమె వివాహం జరిగిన తర్వాత పెళ్లి చేసుకోవాలని చెప్తుంది. ఎలాంటి వరుడు కావాలో చెప్పమని మహావిష్ణువు దరిద్ర దేవతను అడుగుతాడు. అప్పుడు దేవతలకు లేదా మానవుల కుటుంబానికి చెందిన వ్యక్తిని భర్తగా కావాలని దరిద్ర దేవత కోరుకుంటుంది. అయితే ఆ వ్యక్తి పెళ్లి జరిగిన తర్వాత ఎవరిని పూజించకూడదని షరతు విధిస్తుంది. అలాగే ఎవరు పూజించని ప్రదేశంలో తనకు ఆశ్రయం ఇవ్వమని అడుగుతుంది. తనకి తగిన వరుడు దొరకటం చాలా కష్టమని దరిద్ర దేవత అనుకుంటుంది. కానీ విష్ణుమూర్తి రిషి అనే వ్యక్తిని తీసుకువచ్చి వివాహం జరిపిస్తాడు. ఇద్దరూ ఎటువంటి పూజలు చేయకుండా దరిద్రమైన జీవితం జీవించాలని అనుకుంటారు. విష్ణుమూర్తి దరిద్ర దేవతని ఆదివారం రోజు రావి చెట్టులో నివసించమని చెప్తాడు. అందుకే ఆ రోజు దేవతలందరూ రావి చెట్టును విడిచిపెడతారు. అందువల్లే ఆదివారం నాడు రావి చెట్టును పూజించరు. మిగతా వారాల్లో రావి చెట్టును పూజించవచ్చు. ఆదివారం రోజు రావి చెట్టుకు నీరు పోస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని చెప్తారు. చేపట్టే ప్రతి పనిలో నిరాశ ఎదురవుతుంది. అందుకే పొరపాటును కూడా ఆదివారం రోజు రావి చెట్టుకు నీరు సమర్పించకూడదు. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే కలిగే ప్రయోజనాలు. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శనిదేవుని ఆశీస్సులు లభిస్తాయి. ఒక వ్యక్తికి శ్రేయస్సు లభిస్తుంది. ఈ చెట్టు మూలంలో ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల పేదరికం తొలగిపోతుంది. అనేక గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తారు.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శనివారం రావి చెట్టు కింద దీపం వెలిగించడానికి ప్రత్యేకమైన రోజుగా భావిస్తారు. గ్రహ దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని వల్ల సమస్యలు తలెత్తే వాళ్ళు ఆ రోజు దీపం వెలిగించి మంచి జరుగుతుందని నమ్ముతారు. రావి చెట్టు ఆకులతో పరిహారాలు. రావి చెట్టు ఆకులతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మంచి జరుగుతుంది. గురువారం నాడు రావి చెట్టు ఆకులను కోసి గంగాజలంతో వాటిని శుభ్రం చేసుకోవాలి. వాటికి పసుపు, చందనం రాసి ఓం శ్రీం శ్రీం హీం నమః అని రాసి దానిపై వెండి నాణెం ఉంచి భద్రంగా ఉంచుకోవాలి. మీ వద్ద వెండి నాణెం లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని రావి ఆకుపై రాసి ఇంట్లో ఏదైనా పవిత్ర స్థలంలో ఉంచుకోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఆశీర్వాదాలు లభిస్తాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. మత గ్రంథాల ప్రకారం రావి చెట్టును విష్ణు నివాసంగా చెప్తారు. అందుకే ఈ చెట్టు నరకడానికి కూడా భయపడతారు. ఒకవేళ రావి చెట్టుని నరకాలని అనుకుంటే ముందుగా విష్ణుమూర్తికి క్షమాపణ చెప్పి తర్వాత ఆ పని చేయాలి. అది కూడా ఆదివారం రోజు మాత్రమే ఈ చెట్టును కత్తిరించాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.